జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవియన్ నాయకులని చూసే ముందు అందరికీ ఒక చిన్న ప్రశ్న. మీకు గనక ఆన్సర్ తెలిస్తే క్రింద కమెంట్ బాక్స్లో మీ ఆన్సర్ తెలియజేయండి. మీరిచ్చినటువంటి ఆన్సర్ కరెక్టో రాంగో తెలుసుకోవాలంటే రేపటి వాసవి శతమానం భవతి ఎపిసోడ్లో ఆన్సర్ చూసి తెలుసుకోండి. మరి ప్రశ్న ఏంటంటే, మనం రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్లో పూరి తీసుకుంటూ ఉంటుంటాం. ఆ పూరికి మధ్యలో ఏ అక్షరం చేరిస్తే భగవంతునికి చాలా చాలా సన్నిహితంగా ఉండేది వస్తుంది? మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో ఇచ్చేయండి.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
Vasavian platinum star KCGF Irukulla Veeresham Gupta, international administrative vice president, Nizamabad V103A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian silver star KCGF RVL Ratnakumar, region chairperson, Chennai V502A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Yamsani Anjaneyulu, district programme officer, Amberpet number 6 V102A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర వారి ఆశీస్సులు అలాగే వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Gelli Naga Vigneshwari zone chairperson Vijayawada Avani V212A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Parimala Anand club secretary Vanitha queens Chamarajpet V301A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి Vasavian golden star KCGF Male Yogeswararao Sunitha, international administrative vice president multiple Mahabubabad couples V101A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, అలాగే దంపతులిద్దరికీ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian diamond star KCGF Miriyala Chandramouli Gupta, international additional treasurer multiple Vanasthalipuram V102A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు దంపతులిద్దరికి.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian silver star KCGF VV Chandrasekhar మరియు Bhagyalakshmi international director Kanigiri V207A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian 3 star KCGF Manepalli Mohan Gupta Usha, district incharge for VKSP VKSP Eluru V213A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో పాటు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian 5 star KCGF Neti Nagavara Prasad Padma, zone chairperson couples Anakapalli V216A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian doctor AS Vivek Archana, club president elite Hosur VY502A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి దంపతులిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Seeram Nagamani Brahmam club president Vanitha Turputallu V202A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Atakuri Anjaneyulu Ramadevi club secretary Devarakonda V104A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి నాయకులకు విషెస్ తెలియజేశాం. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మళ్ళీ రేపు ఇదే సమయానికి మరిన్ని విశేషాలతోటి కలుద్దాం. అంతవరకు సెలవు. వాసవి శతమానం భవతికి సెలవు.